ఇక మూడవ పరిష్కారం ఏమిటంటే, ఇవాళ ఏ దేవాలయంలోనైనా రావి చెట్టు దగ్గర కానీ లేదా జమ్మి చెట్టు దగ్గర కానీ ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించాలండి. 2 మట్టి ప్రమిదలను తీసుకుని ఒక ప్రమిద మీద ఇంకొక ప్రమిద పెట్టి 8 ఒత్తులు వేసి ఆవాల నూనెతో దీపం వెలిగించాలండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టుకు 8 ప్రదక్షిణలు చేయాలండి. ఇలా రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి 8 ప్రదక్షిణలు చేయటం వలన ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి. ఖర్చులు వీలైనంత త్వరగా తగ్గిపోతాయండి. అప్పులు చేయవలసిన అవసరం ఉండదు. మొండి బాకీలను త్వరగా వసూలు చేసుకునే అవకాశం ఉంటుందండి. అదేవిధంగా జమ్మి చెట్టు దగ్గర ఈ ఆవాల దీపం వెలిగించి 8 ప్రదక్షిణలు చేయటం వలన శత్రుబాధలు ఏవైనా ఉంటే తొలగిపోయి దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయండి. ఎదుటివాడి ఏడుపు నుంచి బయటపడవచ్చునండి. అంతటి శక్తివంతమైనదండి ఈ 8 ఒత్తుల ఆవ నూనె దీపం. ఈ దీపంలో 8 ఒత్తులే ఎందుకు అంటే 8 సంఖ్య శనీశ్వరునికి చాలా ఇష్టమైన సంఖ్య అండి. అందుకే 8 ఒత్తుల దీపాన్ని ఆవ నూనెతో వెలిగించాలండి.